శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. పూర్ణావధూత శ్రీ పూండి స్వామి. అలవికాని ఆనందం. పేరు అదియ ఉడయార్. వయస్సు 72 సంవత్సరములు. ఊరు సోమందపుత్తూర్. శ్రీ స్వామి విల్వారణిలోని నక్షత్ర కోవెల దగ్గర ఉన్న ఒక బండపై ఆసీనులై ఉండగా వారిని నేను మొట్టమొదటిసారి దర్శించుకున్నాను. మా గ్రామం చేసుకున్న పుణ్యఫలంలా తర్వాత 2 నెలలకు వారు మా గ్రామానికి వచ్చారు. నేను వారికి నమస్కారం చేసుకున్నాను. వారు వచ్చి మా ఇంటి అరుగుపై ఆసీనులైనారు. మా కుటుంబంపై వారికున్న కరుణకు మురిసిపోతూ నేను వారిని ఏదైనా ఆరగించమని వేడుకున్నాను. వారు సరేననటంతో నేను వారికి వడ, ఇడ్లీ సమర్పించుకున్నాను. వారు వాటిని ఆరగించి నీళ్లు త్రాగి బయలుదేరారు. నేను వారిని అనుసరించాలని వారి వెనుకనే బయలుదేరాను. కానీ వారు అతివేగంగా నడుస్తున్నందువలన అందుకోలేకపోయాను. నేను తరచూ కాంగనూరు షణ్ముఖస్వామితో కలిసి శ్రీ స్వామిని దర్శించుకునేవాడిని. వారిని దర్శిస్తే నాకు అలవికాని ఆనందం, తృప్తి లభించేవి. మా కుటుంబ విషయాలను శ్రీ స్వామికి నివేదించినప్పుడు వారు సరి, మంచి జరుగుతుంది అని ఆశీర్వదించేవారు. వారు ఆశీర్వదించినట్లే మా పనులన్నీ సవ్యంగా ఏ అడ్డంకి లేక సాగిపోయేవి. నేను వారికి అప్పుడప్పుడు కాఫీ, టీలు సమర్పిస్తే వారు స్వీకరించేవారు. అది నేను చేసుకున్న పుణ్యమే మరి. వారి కృపా కటాక్షాలు మా ఇంటిలోని వారందరిపై నిరంతరం వర్షిస్తూనే ఉన్నాయి. నేను దగ్గర ఉండి చూసుకుంటాను. పేరు కామాక్షి సత్యనారాయణన్. వయస్సు 73 సంవత్సరములు. ఊరు వేలూరు. మా ఊరు వేలూరు. శ్రీ కృపానంద వారియార్ తమ ప్రసంగాలలో శ్రీ పూండి స్వామిని గురించి తరచూ ప్రస్తావించేవారు. నేను శ్రీ పూండి స్వామిని దర్శించడానికి కారణభూతులు వారే. నాకు ఉదర సంబంధమైన వ్యాధి ఉండేది. డాక్టర్లు ఆలస్యం చేయక త్వరగా ఆపరేషన్ చేయాలని చెప్పారు. మా కుటుంబ సభ్యులు నా జాతకం ప్రకారం ఆ సమయంలో నాకు గండమున్నది కనుక శస్త్రచికిత్స చేయడానికి వీలు లేదని అన్నారు. డాక్టరు శస్త్రచికిత్స జరిగి తీరవలసిందేనని, కానీ శరీరంలో రక్తం తక్కువగా ఉన్నందున శస్త్రచికిత్స చేయాలంటే భయంగా ఉన్నదని చెప్పారు.
నేను శ్రీ పూండిస్వామి దర్శనం చేసుకుని వారికి నా ఆరోగ్యం గురించి వివరంగా చెప్పాను. వారు, అంతా బాగానే ఉంది, శస్త్రచికిత్స చేయని, నేను దగ్గర ఉండి చూసుకుంటాను అని అభయమిచ్చారు. శ్రీ స్వామి అభయంతో నేను నిర్భయంగా శస్త్రచికిత్సకై హాస్పిటల్లో చేరాను. డాక్టర్లు ఆపరేషన్కు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసుకుని కొన్ని సమస్యలు ఉత్పన్నమైనందున నొప్పిగా అనిపిస్తే తమకు చెప్పమని, కదలటం కానీ అరవటం కానీ చేయవద్దని, భయపడవద్దని చెప్పారు. నేను వెంటనే అంతా శ్రీ పూండిస్వామి చూసుకుంటారు, మీరు ధైర్యంగా ఉండండని వారికి చెప్పాను. నేను అలా అన్న కొద్ది క్షణాలకు శ్రీ స్వామి ఆ గదిలో దర్శనమిచ్చారు. శస్త్రచికిత్స విజయవంతమైంది. నాకు త్వరలో ఆరోగ్యం చేకూరింది. నాకు ఆపరేషన్ చేసిన డాక్టరు శ్రీ స్వామి ఎక్కడ ఉంటారని వారి వివరాలన్నీ అడిగి తెలుసుకున్నారు. తర్వాత ఆయన తన భార్యకు మతిస్థిమితం లేనందున ఆమెను ఆ మహాత్ముని సన్నిధికి తీసుకుని వెళ్ళాలని, వారి కృప వలన ఆమెకు మతిస్థిమితం చిక్కిందని తెలిసింది. మా పెద్దమ్మాయి కొడుకు సుమారు 2 సంవత్సరాల వయస్సువాడు స్నానం చేయడానికని కాగబెట్టిన పొగలు కక్కే వేడి నీళ్లను ఒంటి మీద పోసుకున్నాడు. వెంటనే మేము వాడిని హాస్పిటల్కి తీసుకువెళ్ళాము. వాడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. నేను వాడి గది బయటకు కూర్చొని వాడిని రక్షించమని శ్రీ పూండిస్వామిని ఎంతో ఆర్తితో వేడుకున్నాను. వాడిని ఆయన కాపాడుతానని అభయమిచ్చినట్లు నాకు ఏదైనా ఒక సంకేతం కావాలని కోరుకున్నాను. రాత్రి సుమారు 1 గంట ప్రాంతంలో ఒక పిల్లి నా వద్దకు వచ్చి నన్ను చూసి అరిచింది. తర్వాత నా మనుమడు ఉన్న గదిలోకి వెళ్ళింది. అప్పుడు నాకు చాలా అన్న ఒక కంఠధ్వని వినిపించింది. శ్రీ స్వామి అలా పిల్లి రూపంలో వచ్చి నాకు సంకేతమిచ్చారనిపించి చాలా ఆనందపడ్డాను. మరునాటి ఉదయం డాక్టర్లు బిడ్డ ఇంకా ప్రాణాపాయ స్థితిలోనే ఉన్నాడని చెప్పినా శ్రీ స్వామి కృప వలన ఆ తర్వాత వాడికి స్వస్థత చేకూరింది. మొదట 6 నెలల పాటు చికిత్స అవసరం అన్న డాక్టర్లు 15 రోజులలో వాడికి పూర్తి స్వస్థత చేకూరేసరికి ఆశ్చర్యంతో తలమునకలైనారు. 15 రోజులలో వాడిని ఇంటికి పంపారు. అలా శ్రీ స్వామి అనుగ్రహ విశేషం వలన మా కుటుంబమంతా సుఖశాంతులతో జీవిస్తున్నాము.
ఒకసారి నేను శ్రీ స్వామి దర్శనార్థం వెళ్ళినప్పుడు వారు, కొంచెం వల్లు పట్టవయ్యా, చాలా అలసటగా ఉంది అన్నారు. నేను వారికి శరీరం ఒత్తుతూ శ్రీ స్వామికి అంత అలసట ఎందుకు కలిగిందని అడిగాను. ఏం లేదయ్యా, ప్రక్కనున్న కొండకు వెళ్ళాను. అక్కడికి 18 మంది వచ్చారు. అందరం కలిసి అక్కడా ఇక్కడా తిరిగాము. అందుకని అలసటగా ఉంది అన్నారాయన. ఆ వచ్చిన వారు ఎవరని అడిగాను. వారు, అదేనయ్యా, సిద్ధులు అని అంటారే వాళ్లే అన్నారు. ఎక్కడికి వచ్చారని మళ్ళీ అడిగాను. పర్వతమలైకి అన్నారు శ్రీ స్వామి. ఒకసారి మా కుటుంబమంతా వచ్చి శ్రీ స్వామిని దర్శించుకున్నాము. అప్పుడు వారు నా భార్యతో, దేనికి సంశయించవద్దు, నీ కుటుంబానికి తోడుగా నేనున్నాను అన్నారు. ఒకసారి నేను పూండికి వచ్చి శ్రీ స్వామిని దర్శించుకున్న సమయంలో మాజీ ముఖ్యమంత్రి అయిన ఎం భక్తవత్సలం గారు, పార్లమెంటు సభ్యులైన ఆర్ జీవరత్నం గారు శ్రీ స్వామి సన్నిధిలో ఉన్నారు. శ్రీ భక్తవత్సలం గారు శ్రీ స్వామి మెడలో పూలమాల వేయాలని ప్రయత్నించారు. శ్రీ స్వామి మాలను చేతిలోకి తీసుకుని క్రింద పెట్టారు. జీవరత్నం గారు తమ కుమారుడికి మగపిల్లవాడు పుట్టాలని శ్రీ స్వామిని కోరుకున్నారు. వారు సరేనన్నట్లుగా తల పంకించారు. అప్పుడు భక్తవత్సలం గారు తమ కుటుంబాన్ని గురించి, ఆరోగ్యాన్ని గురించి వారికి విన్నవించుకున్నారు. పూండి గ్రామంలోని ప్రముఖులు హుండీలోని పైకాన్ని ఎలా వినియోగించాలో తెలుపవలసినదిగా శ్రీ స్వామిని అడగమని శ్రీ భక్తవత్సలం గారిని కోరారు. శ్రీ స్వామి వెంటనే, వచ్చిన పని చూసుకొని వెళ్ళు, ఆ పని ఎవరు చేయవలసి ఉందో వాళ్ళు వస్తారు అన్నారు. శ్రీ భక్తవత్సలం గారు వెళ్ళిన తర్వాత శ్రీ పూండి స్వామి నా వైపు చూసి, చూశావా, వాళ్ళకై వాళ్లే వచ్చారు, వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ప్రశ్నలు అడిగారు. బిడ్డ పుడుతుందా పుట్టదా అన్నది లేకుండా వాళ్లే అన్నీ నిర్ణయించుకొని ఆశీర్వాదం ఇవ్వమంటారు. అందుకు నేనేం చేయగలను? నేను ఎందుకో వచ్చాను, ఎందుకో ఇక్కడ కూర్చుని ఉన్నాను. ఇదంతా ఎంత తమాషానో చూడు అన్నారు. జయరామన్ అనే భక్తుడు శ్రీ పూండిస్వామి వద్ద పొందిన అనుభవం ఇలా ఉంది. ఒకరోజు జయరామన్ శ్రీ పూండిస్వామిని దర్శించుకున్నప్పుడు వారు అతనితో, అదేమిటయ్యా, 5గురు అడిగినది ఇవ్వనన్నావు, పోనీ 5 ఇల్లన్నా ఇవ్వవచ్చు కదా అని చెప్పానయ్యా, అయినా కూడా వినలేదు అన్నారు. ఎవరు స్వామి ఇవ్వనిది అన్నాడు జయరామన్. శ్రీ స్వామి, ఇదిగో ఆ 100 మంది ఉన్నారే, వాళ్ళల్లో పెద్దవాడయ్యా, నేను చెప్పాను, అయినా వినలేదు అన్నారు. జయరామన్, అప్పుడు మీరు ఎవరు స్వామి అని అడిగారు. వారు, అన్నీ తెలుస్తాయిలే పో అన్నారు. తర్వాత జయరామన్ నా వద్దకు వచ్చి శ్రీ స్వామితో జరిగిన పై సంభాషణ అంతా చెప్పి అర్థమైనట్లయితే వివరించి చెప్పమని అడిగాడు. నేను 5గురు అంటే పంచపాండవులు, 100 మంది కౌరవులు, శ్రీ పూండిస్వామి శ్రీకృష్ణ పరమాత్ముడు అని వివరించాను. ఆయన నా వివరణను శ్రీ స్వామికి విన్నవించి, అప్పుడు మీరు ఉన్నారా స్వామి అని అడిగారట. వారు, అవునయ్యా, అప్పుడు ఉండేవాడిని, ఇప్పుడు కూడా ఉన్నాను అని చెప్పారట. శ్రీ స్వామి సాక్షాత్తు ఆ పరబ్రహ్మస్వరూపమే. ప్రియతముడు పేరు రాధాకృష్ణన్, వయస్సు 72 సంవత్సరములు, ఊరు చెయ్యూరు. ఆనంద వికటన్ వారపత్రికలో శ్రీ భరణీధరన్ గారు శ్రీ పూండిస్వామిని గురించి వ్యాసాలు రాసేవారు. వాటి వలన ప్రభావితుడనైన నేను నా స్నేహితునితో కలిసి శ్రీ పూండిస్వామిని దర్శించుకున్నాను. అప్పటి నుండి నాకు శ్రీ స్వామిని చూడాలనిపిస్తే అవకాశం చూసుకొని వారి దర్శనానికి వెళ్ళేవాడిని. నేను తరచూ శ్రీ స్వామిని దర్శించుకోవటం నా భార్యకు నచ్చేది కాదు. అలా తరచూ వారి దర్శనానికి వెళితే సన్యాసినైపోతానేమోనని ఆమె భయం. దానితో ఆమె మా నాన్నగారితో ఈ విషయం ప్రస్తావించింది. మా నాన్నగారు నేను తరచూ శ్రీ స్వామి దర్శనానికి వెళ్ళరాదని మాట తీసుకున్నారు. నేను శ్రీ స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు వారు నన్ను తమ వద్దకు తరచూ రమ్మనేవారు. ఒకసారి నేను మద్రాసు నుండి రావాలి కదా అన్నాను. అదేం లేదయ్యా, నీకు అవకాశం వచ్చినప్పుడల్లా వస్తూ ఉండు అన్నారు శ్రీ స్వామి. నాకు సిగరెట్టు తాగే అలవాటు ఉండేది. ఆ అలవాటు మానుకోలేకపోయాను. ఒకసారి నా ఈ బలహీనతను గురించి శ్రీ స్వామికి నివేదించుకున్నాను. అది విన్న శ్రీ స్వామి, నువ్వుగా మానుకుంటావని చూస్తున్నాను, నన్ను మానుకోమని ఎవరు చెప్తారు అన్నారు శ్రీ స్వామి. తర్వాత కొన్నాళ్లకు నా అంతట నేనే ఆ అలవాటును పోగొట్టుకోగలిగాను. వారి వాక్కుకున్న శక్తి అలాంటిది.
మా ఇంట్లో అందరం మాంసాహారాన్ని తినేవాళ్ళం. ఒకసారి నేను అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు మాంసాహారాన్ని మానివేశాను. తరువాత కూడా మాంసాహారాన్ని మానివేయాలా లేక తినవచ్చా అనే సందేహం కలిగి నేను శ్రీ స్వామి సన్నిధికి వెళ్ళినప్పుడు ఆ విషయం వారిని అడిగాను. వారు తినవద్దని చెప్పారు. తర్వాత కోడిగ్రుడ్లను కూడా వదిలివేయాలా, వదిలివేయాల్సిన అవసరం లేదా అనే సందేహం కలిగి ఆ విషయం శ్రీ స్వామిని అడిగాను. వారు కోడిగుడ్లను కూడా తినవద్దన్నారు. ఒకసారి నేను మా నాన్నగారితో కలిసి శ్రీ స్వామిని దర్శించుకున్నాను. మా నాన్న మా బావిలో నీరు తక్కువగా ఉందని శ్రీ స్వామికి విన్నవించుకున్నారు. అప్పుడు వారు భూమిని చదును చేస్తే బాగుంటుంది అన్నారు. వెంటనే మా నాన్న తాను బావి లోతుగా త్రవ్వితే బండ వచ్చిందని, ఇంకా త్రవ్వకం కొనసాగించాలా లేదా అని శ్రీ స్వామిని అడిగాడు. శ్రీ స్వామి, మీకు ఎన్ని నీళ్లు కావాలన్నా ఆ బావిలోనే త్రవ్వండి అన్నారు. తర్వాత మా నాన్న బావిలోతు త్రవ్వాడో లేదో నాకు గుర్తులేదు. మా ఆఫీసులో పనిచేసే ఆల్బర్ట్ అనే ఒక క్రిస్టియన్ భగవంతుడు లేడనేవాడు. అతడు అనారోగ్యంతో మంచం పట్టాడు. నేను అతన్ని పరామర్శించేందుకని వారింటికి వెళ్ళాను. అతని తల్లి తన కుమారుడైన ఆల్బర్ట్కు ఒక అమ్మాయి మాత్రమే ఉందని, మగ సంతానం కలుగలేదని తన ఆవేదన వ్యక్తం చేసింది. నేను అక్కడి నుంచి వచ్చాక శ్రీ స్వామి సన్నిధికి వెళ్ళాను. ఆల్బర్టుకు ఆరోగ్యం చేకూరి తిరిగి వస్తాడా అని శ్రీ స్వామిని అడిగాను. అప్పుడు శ్రీ స్వామి, నీ దగ్గర ఎంత డబ్బు ఉంటే అంత ఇవ్వు అన్నారు. నేను నా వద్దనున్న కొంత చిల్లరను వారికి సమర్పించుకున్నాను. శ్రీ స్వామి, కొద్ది రోజులు పడుతుందయ్యా, వస్తాడయ్యా అన్నారు. డాక్టర్లు ఆల్బర్టుకు శస్త్రచికిత్స తప్పనిసరిగా చేయాలని, కానీ అతను చాలా బలహీనంగా ఉన్నందువలన శస్త్రచికిత్స చేయటం అపాయకరమని చెప్పారు. అతను బ్రతకడని అంతా ఆశ వదులుకున్నారు. శ్రీ స్వామి అతను బ్రతుకుతాడని చెప్పారు కనుక నేను మాత్రం అతను బ్రతుకుతాడని పూర్తి నమ్మకంతో ఉన్నాను. నేను అదే మాట మా ఆఫీసులో నా తోటి ఉద్యోగులతో అన్నాను. నా మాటలకు అందరూ నన్ను పరిహసించారు. ఆల్బర్టుకు శస్త్రచికిత్స జరుగుతున్న సమయంలో అక్కడికి ఒక సాధువు వచ్చి ఆహారం కావాలని అడిగారట.
అక్కడ ఉన్న వాళ్ళు ఆ సాధువుకు ఆహారం ఇచ్చారట. అతని శస్త్రచికిత్స విజయవంతమైంది. అతనికి స్వస్థత చేకూరింది. అతను తిరిగి ఆఫీసుకు వచ్చాడు. ఆఫీసులో నన్ను చూడగానే, మీరు చెప్పినట్లే శ్రీ స్వామి నన్ను రక్షించారు, అయినా నేను వారిని విశ్వసించలేకపోతున్నాను అన్నాడు. కొన్నాళ్లకు అతనికి కొడుకు కూడా కలిగాడు. అప్పుడు నేనతనితో, శ్రీ స్వామి వలన నీకు ఇంత మంచి జరుగుతున్నా నీకు వారిని చూడాలనిపించటం లేదా అని అడిగాను. దానికతడు తనకు ఇష్టమున్నా వెళ్ళలేకపోతున్నానని సమాధానం చెప్పాడు. ఆల్బర్టు శ్రీ స్వామిని సేవించకపోయినా, అతను శ్రీ స్వామి భక్తుడు కాకపోయినా శ్రీ స్వామికి అతని మీద అంత దయ ఎందుచేతనో నాకు బోధపడలేదు. ఓసారి శ్రీ స్వామి దర్శనానికి వస్తూ 3 కిలోల రేషన్ బియ్యం తీసుకుని వచ్చాను. మరునాడు ఉదయం శ్రీ స్వామికి పాదపూజ చేస్తున్నారు. సుబ్రహ్మణ్యస్వామి ప్రసాదానికి సరిపడ బియ్యం లేవని శ్రీ స్వామికి విన్నవించుకున్నారు. అప్పుడు శ్రీ స్వామి నన్ను చూపిస్తూ, అడుగో మద్రాసు ఆయన ఉన్నాడు చూడు, ఆయన్ను అడుగు అన్నారు. సుబ్రహ్మణ్యస్వామి నా దగ్గరకు వచ్చి విషయం చెప్పారు. నేను నాతో తెచ్చిన బియ్యాన్ని ఆయనకు ఇచ్చాను. అలా ఇవ్వటం నాకు చాలా ఆనందం కలుగజేసింది. ఆ రోజు శ్రీ స్వామికి పాదపూజ నేనే చేసినంత సంబరం కలిగింది నాకు. శ్రీ స్వామి ఉచ్ఛిష్టం మాకు ప్రసాదంగా లభిస్తే చాలా మంచిదని ఒకసారి నా మిత్రుడు చెప్పాడు. ఒకరోజు నేను శ్రీ స్వామికి టిఫిన్ తినిపిస్తున్నాను. శ్రీ స్వామి తింటూ మధ్యలో వాంతి చేసుకున్నారు. ఆ వాంతి నేను తినిపిస్తున్న ఇడ్లీల మీద పడింది. నేను ఆ ఇడ్లీలను వెంటనే బయట పారవేశాను. తర్వాత నేను ఆ విషయం నా మిత్రుడికి చెప్పాను. అతను శ్రీ స్వామి ఉచ్ఛిష్టం తినే మహదవకాశాన్ని నా చేతులారా నేనే జారవిడుచుకున్నానని చెప్పాడు. నా దురదృష్టం వలన నేను ఆ మహదవకాశాన్ని పోగొట్టుకున్నాను. ఒకసారి నేను శ్రీపాదస్వామి అనే ఒక మహాత్ముణ్ణి దర్శించుకున్నాను. నన్ను వారు శ్రీ పూండిస్వామి దర్శనం చేసుకున్నావా అని అడిగారు. నేను చేసుకున్నాను స్వామి. ఇప్పుడు మీతో ఎలా మాట్లాడుతున్నానో శ్రీ పూండిస్వామితో కూడా అలాగే మాట్లాడేవాడిని అన్నాను. అప్పుడు వారు, మీ పూర్వజన్మ సుకృతం వలన మీకు శ్రీ పూండిస్వామి దర్శన భాగ్యం లభించింది అని తిరిగి వారితో నన్నెప్పుడూ సరిపోల్చవద్దు అన్నారు. వారు శ్రీ పూండిస్వామి చిత్రపటంతో పాటు తమ చిత్రపటాన్ని తమ భక్తులు ఉంచటం ఏమాత్రం అంగీకరించేవారు కాదు. శ్రీ పూండిస్వామి పట్ల వారికి అంతటి అభిమానముండేది.
నేను శ్రీ స్వామిని నాకు ఉద్యోగంలో ప్రమోషన్ కావాలని అడిగాను. వారు అంతా అడ్డదారులలో వెళుతున్నారయ్యా అన్నారు. మా ఆఫీసులో అందరూ ప్రమోషన్ విషయంలో నాకే సిఫారసు చేస్తారని ఒక గట్టి నమ్మకం ఉండేది నాకు. అదే మాట నేను శ్రీ స్వామితో కూడా చెప్పాను. కానీ శ్రీ స్వామి చెప్పినట్లే మా యూనియన్లో నాకు కాకుండా ఇంకొకరికి ప్రమోషన్ వచ్చింది. నాకు మాత్రం ఆఫీసరు కావాలని బలమైన కోరిక ఉండటంతో నేను తిరిగి శ్రీ స్వామిని ప్రార్థించాను. వారు, మరి నీకు నష్టం వస్తుందే అన్నారు. నేను నాకు నష్టం వచ్చినా పర్వాలేదన్నాను. శ్రీ స్వామి ఇక బదులేమీ చెప్పక మౌనం వహించారు. శ్రీ స్వామి మహాసమాధి చెందిన తర్వాత నాకు ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ అయితే వచ్చింది, కానీ జీతం మాత్రం తగ్గింది. శ్రీ స్వామి మాటలు నిత్య సత్యాలు. నేను మద్రాసులో శ్రీ పూర్ణానంద స్వామిని దర్శించుకున్నాను. వారు నాకు ఉపదేశం చేస్తానని చెప్పారు. నేను శ్రీ పూండిస్వామి ఉపదేశం తీసుకోమని చెబితే తీసుకుంటానని శ్రీ పూర్ణానంద స్వామితో చెప్పాను. తర్వాత తిరువన్నామలైకి వచ్చి అక్కడ శ్రీ విసిరి స్వామిని దర్శించుకొని పూండికి వచ్చాను. నేను శ్రీ స్వామి సన్నిధికి వచ్చిన వెంటనే శ్రీ స్వామి, మీరు ఒకచోట నిలబడలేకపోతున్నారు, ఇక్కడికి వెళుతున్నారు, అక్కడికి వెళుతున్నారు, అసలు మీ ఉద్దేశ్యం ఏమిటి అన్నారు. నేను, మీరు శ్రీ పూర్ణానంద స్వామిని నాకు ఉపదేశం ఇవ్వమని చెప్పారట. ఆయన దగ్గర ఉపదేశం పొందటం మీకు సమ్మతమో కాదో నాకు తెలియదు. నేను ఆయన వద్ద ఉపదేశం పొందటం మీకు ఇష్టమైతే ఆ విషయం మీరే నాకు చెప్పేవారు కదా. స్వామి, నేను మిమ్మల్నే నమ్ముకున్నాను, నాకేమీ తెలియదు. మీరెలా చెబితే అలా చేద్దామని ఇలా వచ్చాను అన్నాను. వెంటనే శ్రీ స్వామి కోపంతో, ఏమిటి నువ్వు ఇక్కడ ఒకచోట ఉండనంటున్నావు, ఇక్కడని అక్కడని అలమటించిపోతున్నావు, వెళ్ళి ఎదురుగా కూర్చో, నేను పిలుస్తాను అన్నారు. నేను వెళ్ళి ఎదురుగా ఉన్న మంటపంలో శ్రీ స్వామికి ఎదురుగా వారినే చూస్తూ కూర్చున్నాను. మధ్యాహ్నం 2 గంటలు దాటింది. సుబ్రహ్మణ్య స్వామి వచ్చి, ఇక్కడే చాలాసేపటి నుంచి కూర్చుని ఉన్నారు, ఇంకా భోజనం చేయలేదా అని అడిగారు. నేను శ్రీ స్వామి నాకు చెప్పిన విషయం ఆయనకు చెప్పాను. ఆయన భోజనం చేయడానికి రమ్మని పిలిచి నేను రానని ఎంత అభ్యంతర పెడుతున్నా వినక నన్ను అక్కడ నుంచి బలవంతంగా చేయి పట్టి లాక్కొని తీసుకువెళ్లారు.
అలా శ్రీ స్వామి చెప్పిన ఆదేశం ప్రకారం ఆయన పిలిచే వరకు అక్కడ కూర్చోలేకపోయాను. అక్కడే కూర్చుని ఉంటే శ్రీ స్వామి నాకు ఏమి ప్రసాదించేవారో కానీ నేనా అదృష్టాన్ని నోచుకోలేదు. ఆ తరువాత కొద్ది రోజులకు శ్రీ స్వామి మహాసమాధి చెందారు. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.